Praise the lord. ఈరోజు వాక్యము సెప్టెంబర్ నెల పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనము. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే వారి నుంచి మనం స్ఫూర్తిని పొందుకుని మన జీవిత కాలంలో ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అంతేకాదు, ప్రతి శనివారము ఒకే ప్రశ్న వేస్తున్నాను. వీరందరూ వీరి జీవిత కాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? ఈరోజు డిస్కషన్కి జార్జ్ వైట్‌ఫీల్డ్ గారి గురించి తీసుకున్నాను. ఈయన ఇరవై ఏడు డిసెంబర్ పదిహేడు వందల పద్నాలుగులో జన్మించారు. ముప్పై సెప్టెంబర్ సెవెంటీన్ సెవెంటీ పదిహేడు వందల డెబ్బైలో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన ఒక ఆంగ్ల ఆంగ్లికన్ సేవకుడు మరియు బోధకుడు. ఇతను మెథడిజం మరియు ఎవాంజెలికల్ ఉద్యమాన్ని స్థాపించిన వారిలో ఒకరు. వైట్‌ఫీల్డ్ తన సేవ కాలంలో విస్తృతమైన గుర్తింపు పొందాడు. అతను బ్రిటిష్ సామ్రాజ్యంలోని పది మిలియన్ల మంది శ్రోతలకు కనీసం పద్దెనిమిది వేల సార్లు బోధించాడు. వైట్‌ఫీల్డ్ నాటకం, మతపరమైన వాగ్ధాటి మరియు దేశభక్తి యొక్క శక్తివంతమైన కలయిక ద్వారా పెద్ద ప్రేక్షకులను ఆకర్షించాడు. అతని పాఠశాల మరియు కళాశాల రోజులలో వైట్‌ఫీల్డ్ బలమైన మతపరమైన మేలుకొల్పును అనుభవించాడు. దానిని అతను కొత్త జన్మ అని పిలిచాడు. ఆక్స్ఫర్డ్లో అతను మెథడిస్ట్ జాన్ మరియు చార్లెస్ వెస్లీకి సన్నిహితుడు అయ్యాడు మరియు వారి ఆహ్వానం మేరకు పదిహేడు వందల ముప్పై ఎనిమిదిలో జార్జియా కాలనీలో వారి మిషనరీ పనిలో చేరాడు. అతని మిగిలిన కెరీర్ మొత్తం జార్జియా నుండి అమెరికన్ కాలనీల అంతటా సువార్త ప్రచారం మధ్య విభజించబడింది. మసాచుసెట్స్ మరియు ఇంగ్లాండ్, స్కాట్లాండ్, వేల్స్ మరియు ఐర్లాండ్లో సువార్త ప్రకటించాడు. ప్రతి నిజమైన మతపరమైన వ్యక్తి యేసులో పునర్జన్మను అనుభవించాలని అతను విశ్వసించాడు. ఇది పక్కన పెడితే అతను డినామినేషన్ లేదా భౌగోళిక వ్యత్యాసాల గురించి పెద్దగా పట్టించుకోలేదు. అతను బ్రిటిష్ అమెరికన్ కాలనీలలో ప్రారంభ మెథడిస్ట్ ఉద్యమంలో గొప్ప మేల్కొలుపులో ప్రముఖ పాత్ర పోషించాడు. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.